సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్రంగా ఫైర్ అయ్యారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. సీఎం అపరిచితుడు, ఫ్యాక్షనిస్టులా వ్యవహరిస్తున్నారంటూ మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి మండిపడ్డారు. సీనియర్ ఎమ్మెల్యేలు అనే గౌరవం లేకుండా అవమానించారని అన్నారు. సభలో మాట్లాడే అవకాశం ఇవ్వాలని మహిళా ఎమ్మెల్యే 4 గంటలు అడిగినా పట్టించుకోలేదన్నారు. కేసీఆర్ రాజకీయ ప్రస్థానం గురించి మాట్లాడే దమ్ము వీళ్లకుందా అని ప్రశ్నించారు.
ఈ రాష్ట్ర శాసనసభలో కూడా మహిళలకు హక్కు ఉండదు, రక్షణ ఉండదు అన్నట్ట. రోజు 4 మానవంగాలు జరుగుతున్నాయి బయట. వాస్తవానికి వాటిల్లో కూడా అవి జరగడానికి ప్రధానమైన కారణం కూడా ముఖ్యమంత్రి గారి మాటలు, ముఖ్యమంత్రి గారి చేష్టలు. పోలీసులను స్వేచ్ఛగా పనిచేయనీయకుండా, దుర్మార్గుల్ని, దొంగల్ని కఠినంగా అణచివేసే అవకాశాలు లేకుండా పైరవీలు చేసి అటువంటి దొంగల్ని, రేపిస్టుల్ని కాపాడుతున్నారు కాబట్టి ఈ ప్రభుత్వం రోజు రోజుకు రెచ్చిపోతున్నారు. నిన్న ఇవాళ సమాచారం వస్తుంది, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలకు సంబంధించిన వాళ్ళే ఈ రేపుల్లో పాల్గొంటున్నారు చాలా చోట్ల అని. వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. అందుకనే పోలీసుల మనోస్థైర్యం దెబ్బతింటుంది. నేరస్తుల్ని అణచివేసేదానికి పోలీసులు వెనుకంజ వేయాల్సి వస్తుంది, నేరస్తులను అరెస్ట్ చేయడానికి వెనుకంజ వేయాల్సి వస్తుంది అన్నమాట. ఈ విషయాలన్నింటినీ చాలా కూల్గా ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించే పద్ధతుల్లో సబితక్క శాసనసభలో ప్రజెంట్ చేసింది. అంత మించి ఏమీ లేదు. తను ఒక్కరోజు కూడా తన రాజకీయ జీవితంలో ఒకరిని వ్యక్తిగతంగా విమర్శ చేయలే. ఈ శాసనసభలో మనం అందరం చూసినాం, ఒక అక్షరం కూడా హార్ష్గా మాట్లాడలే. సబితక్కనే చూసి వణికిపోతున్న ఈ పనికిమాలినోళ్ళు, ఈ లిల్లీపుట్లు, కేసీఆర్ రావాలి, కేసీఆర్ లేరు, ఏమిటికి మీ ముఖానికి కేసీఆర్? సబితక్కకు 2 నిమిషాలు సమయం ఇవ్వడానికి వణికిపోతున్న మీకు కేసీఆర్ దేనికిరా? కేసీఆర్ కావాలనా?
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారిని చూస్తా ఉంటే, ఆయన వ్యవహారం చూస్తా ఉంటే, ఆయన ఒక అపరిచితుల్లా, ఒక అజ్ఞానిలా, ఒక అహంకారిలా, ఒక ఫ్యాక్షనిస్టులా, ఒక ఫ్యూడల్ గా వ్యవహరిస్తున్నాడు అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఆయనకు వారిని ఎన్నుకున్న ప్రజలంటే గౌరవం లేదు, మహిళలంటే అసలే గౌరవం లేదు. మహిళల పట్ల ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరును చూస్తే తాలిబాన్ సంస్కృతికి వారసుల్లాగా మాకు అనిపిస్తా ఉన్నది. మేము స్పీకర్ గారి దగ్గరికి పోయి వెళ్ళోకి పోయి రిక్వెస్ట్ చేసినాం, మా నిరసన వ్యక్తం చేసినాం. గంటన్నర పాటు మేము వెళ్ళో మా నిరసన వ్యక్తం చేసినాం. బహుశా స్పీకర్ గారికి ఇవ్వాలని ఉండదేమో, కానీ ఆ ట్రెజరీ వైపు నుంచి ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లో ముఖ్యమంత్రి గారు మాకు ఇయ్యొద్దు అని ఆయనకు వర్తమానం పంపించినారు. అవకాశం ఇయ్యలేదు సబితా ఇంద్రారెడ్డి గారికి. మేము నిరసిస్తే మమ్మల్ని పోలీసులను పెట్టి బయటకు ఎత్తుకపోయి పోలీసు వ్యాన్ లో పడేసి మా ఎమ్మెల్యేలందరినీ అతి కిరాతకంగా మార్షల్స్లు పెట్టి పోలీసులు పెట్టి ఎత్తి పడేసినారు మమ్మల్ని. పోలీస్ వ్యాన్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి తీసుకొచ్చినారు. 4.5 గంటలు మా మహిళా శాసన సభ్యురాళ్ళు నిలబడి ఉన్నారు. ఒక్క 2 నిమిషాలు టైం ఇవ్వండి స్పీకర్ గారు అని చెప్పి. కానీ ప్రభుత్వం నుంచి అతి క్రూరమైనటువంటి అసెంబ్లీ చరిత్రలో ఎన్నడూ జరగలేదు.